చిత్తూరు జిల్లా నగరి వైఎస్ఆర్ కాంగ్రెస్ సర్వసభ్య సమీక్ష సమావేశం జరిగింది. సమావేశంలో మాజీ మంత్రి ఆర్కే రోజా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి, మాజీ ఎంపీ రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోజా మాట్లాడుతూ గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేయడం వల్ల తామంతా ఓడిపోయామని అన్నారు. ఎన్నికల ముందు కూటమి నేతలు ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు అని, ఆరు నెలలకే నరకం చూపిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో జగన్ ఓడిపోయినందుకు ప్రజలు బాధపడుతున్నారని అన్నారు.
మన పార్టీ పోరాటంలో నుంచి పుట్టిన పార్టీ, ప్రజల కోసం పుట్టిన పార్టీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని ఏ కలలైతే వైఎస్ఆర్ గారు కన్నారో వాటన్నింటినీ కూడా అరవై డెబ్బై సంవత్సరాలు ఈ ప్రజలకు అందుబాటులోకి రావాలి అని పార్టీ పెట్టి మీకోసమే ముందుకు నడిచిన జగనన్న పార్టీ, ప్రజల పార్టీ, మన పార్టీ ఇది. ఎందుకు నేను ఇంతగా చెప్తున్నానంటే, ఈరోజు జగనన్న అనుకున్నవన్నీ సాధించాడు. ఆయన బిజినెస్ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన ఫ్యామిలీ మ్యాన్ గా సక్సెస్ఫుల్.
మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాంటి నాయకుడిని ప్రపంచ రాజకీయాలలో చీకటిలో కూడా కాగడా పెట్టి వెతికినా మరొకరు కనపడరు. అంతటి వీరుడు మన నాయకుడు. వీరుడని ఊరికనే మనం పొగుడుకునేది కాదు, నిరూపించుకున్నటువంటి వాడు. ప్రపంచంలో ఇలా నిరూపించుకున్నటువంటి వాళ్ళు కూడా ఎవరూ లేరు. అంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి బరువు డెబ్బై ఎనిమిది కేజీలైతే ఆ డెబ్బై ఎనిమిది కేజీల గుండె ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి నాయకుడి కింద మనం పనిచేయటం అంటే మనకందరికీ కూడా అదృష్టం. ఎవరో పనికిమాలిన పార్టీలలో పనికిమాలిన నాయకుల కింద ఏదో అధికారం వస్తాదిలే వాళ్ళ కింద పనిచేస్తాం అని అనుకునేటట్టుగా ఉండేటువంటి పార్టీ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్.